ప్రజా సమస్యలను పరిష్కరించడంలో హెచ్ఎంటీవీ ముందంజలో ఉందని జమ్మికుంట సిఐ రవి అన్నారు. జమ్మికుంట పట్టణంలోని పోలీస్ స్టేషన్లో హెచ్ఎంటీవీ నూతన సంవత్సర క్యాలెండర్ను సిఐ రవి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతి అక్రమాలను వెలికి తీయడంతో పాటు ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండి హెచ్ఎంటీవీ పనిచేస్తుందని పేర్కొన్నారు. శాస్త్ర సాంకేతిక నైపుణ్యంతో పాటు విద్యారంగంలో వస్తున్న విప్లవాత్మకమైన మార్పులను ఎప్పటికప్పుడు ప్రత్యక్ష ప్రసారాల ద్వారా చూపెడుతూ ప్రజలకు మార్గదర్శకంగా నిలుస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంటీవీ జమ్మికుంట రిపోర్టర్ రచ్చ గణేష్తో పాటు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆవిష్కరణ చేయడం చాలా సంతోషకరం. ముఖ్యంగా హెచ్ఎంటీవీ యాజమాన్యానికి మరియు పాత్రికేయులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. హెచ్ఎంటీవీ ఎప్పటిలాగానే చాలా అంటే నిజాలను వెలికి తీసేసి తన యొక్క ప్రాముఖ్యత నిరూపించుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా హెచ్ఎంటీవీ జాగోర జాగో అనే ఒక కార్యక్రమం చేసి టెంపుల్స్ యొక్క పూర్వమైన దాని వైభవాన్ని తీసుకురావాలని చెప్పేసి చేపట్టే కార్యక్రమం చాలా ప్రసిద్ధిగాంచినది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి అనుకున్నాం. ఇంతకుముందు కూడా మన అందరికీ తెలుసు, దిశ దశ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ కూడా చాలా సక్సెస్ అయింది. ఇదే విధంగా హెచ్ఎంటీవీ మరికొన్ని రోజులుగా మంచి కార్యక్రమాలు చేసి విద్యల ప్రజల మనసులను గెలుచుకోవాలని కోరుతున్నాం.